హాయ్ ఫ్రెండ్స్, నేను ఇవాళ గోధుమ రవ్వతోటి స్వీట్ ఉప్మా చేస్తున్నాను అనమాట. ఇదైతే ఎప్పుడు నేను బెల్లం వేసి చేస్తాను, చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. ఈసారి పంచదార వేసి చేస్తున్నాను అనమాట. చూడండి వాటికి ఏం కావాలో. ఫస్ట్గా పెనం పెట్టుకుని వేడెక్కిన తర్వాత ఆయిల్ వేసుకుని పోపు దినుసులు వేసుకున్నాను. అవి వేగిన తర్వాత ఒక గ్లాసు వాటర్, అలాగే ఒక గ్లాసు పాలు కూడా తీసుకున్నాను. పాలతో అయితే చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. రుచికి కొద్దిగా సాల్ట్ అయితే వేసుకున్నాను. పంచదార వేసుకుంటున్నాను నేను ఈసారి. ఒక గంటన్నర పంచదార అయితే వేసుకున్నాను. ఇది నా కొలత. అదే బెల్లం అయితే ఒక చిన్న కప్పులో వేసుకునేదాన్ని. ఇప్పుడు పంచదార కాబట్టి ఆ గంటితోటి ఒక స్పూన్ వేసుకుని మళ్ళీ దాంతో హాఫ్ వేసుకున్నాను అనమాట. బొంబాయి రవ్వ వచ్చేసి ఒక గ్లాసు, మళ్ళీ అదే గ్లాస్ తోటి కొద్దిగా క్వాంటిటీ ప్రకారం వేసుకున్నాను. ఇదైతే మాత్రం చాలా టేస్ట్గా ఉంటుంది. ఎప్పుడు చేసినా కానీ మా పిల్లలు చాలా ఇష్టపడతారు. అంటే ప్రతిసారి పాలు వేసేసి బెల్లం వేసి చేస్తాను నేను. ఈసారి అయితే పంచదార వేసి చేస్తున్నాను అనమాట. చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. పిల్లలకు కానీ స్వీట్ ఇష్టం అనుకుంటే కాస్త ఎక్కువ వేసుకోవచ్చు. షుగర్ అయితే కొంచెం తగ్గించేసుకుని బెల్లం వేసుకోవచ్చు, రెండు అయినా వేసుకోవచ్చు. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. మీ పిల్లలు మళ్ళీ మళ్ళీ అడిగి చేయించుకుంటారు. ఎందుకంటే ఇందులో పాలు కూడా వేస్తాం కాబట్టి చాలా టేస్ట్గా ఉంటుంది అనమాట. అదిగోండి ఫ్రెండ్, క్వాంటిటీ అయితే దగ్గరకు వచ్చేసేసింది. ఇంకా దీన్ని అంత బాగా వేగిందాక కాకుండా వాటర్లో పాలలో బాగా ఉడికిపోయింది కాబట్టి ఇందులో కొంచెం డ్రై ఫ్రూట్స్ ఉంటే వేసేసుకుని సర్వ్ చేసుకోవటమే. చాలా టేస్ట్గా ఉంటుంది. నేను ఎప్పుడు చేసినా కానీ మా పిల్లలకైతే మాత్రం చాలా నచ్చిద్ది. ఇదిగోండి మా అమ్మాయి అయితే టేస్ట్ చేస్తుంది. అదిగోండి ఫ్రెండ్స్, అలా చాలా టేస్ట్గా ఉంటుంది. అదిగోండి మా అమ్మాయి అయితే ఇప్పుడు టేస్ట్ చేస్తుంది. టేస్ట్ చేసి ఎలా ఉందో తనే చెప్తుంది అనమాట. నేను ఎప్పుడు ఇంట్లో రెగ్యులర్గా చేస్తూనే ఉంటాను. మీరు కూడా ఇలా ట్రై చేయండి. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దే.